మెదక్ జిల్లా కేంద్రంలో ఆదివారం ఉదయం తొమ్మిదిన్నర గంటలకు గ్రూప్ ఒకటి ప్రిలిమినరీ పరీక్ష రాసేందుకు విద్యార్థులను క్షుణ్ణంగా తనిఖీ చేసి పరీక్ష హాల్లోకి పంపించారు. ప్రతి పరీక్షా కేంద్రం వద్ద మెదక్ జిల్లా ఎస్పీ బాలస్వామి ఆదేశాల మేరకు జిల్లా అదనపు ఎస్పీ మహేందర్ ఆధ్వర్యంలో మెదక్ పట్టణ సిఐ దిలీప్ కుమార్ ఆధ్వర్యంలో పోలీసులు గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు. పది పరీక్షా కేంద్రాల వద్ద చుట్టూ పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు. అభ్యర్థులను తప్ప ఇతరులను అక్కడికి అనుమతించడం లేదు. ఉదయం తొమ్మిదిన్నర గంటలకు విద్యార్థులను తనిఖీ చేసి పరీక్ష హాల్లోకి పంపించారు. అభ్యర్థుల బయోమెట్రిక్ అనంతరం పరీక్ష పేపర్లను, పత్రాలను అందించారు. ఉదయం పదిన్నర గంటలకు ప్రశాంతంగా మెదక్ జిల్లా కేంద్రంలో గ్రూప్ ఒకటి ప్రిలిమినరీ పరీక్ష ప్రారంభమైంది. అంతకుముందు విద్యార్థులు తమ పరీక్షా కేంద్రానికి చేరుకున్నారు. పరీక్షా కేంద్రాల వద్ద ఆశా కార్యకర్తలతో వైద్య శిబిరాలను ఏర్పాటు చేశారు. విద్యార్థులను తనిఖీ చేసి లోనికి పంపిస్తున్న దృశ్యాలను మీరు చూస్తున్నారు. పకడ్బందీగా గ్రూప్ ఒకటి ప్రిలిమినరీ పరీక్ష రాయడానికి ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఈ మేరకు పాలనా యంత్రాంగం కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేశారు. ఉదయం పదిన్నర గంటలకు ప్రారంభమైన గ్రూప్ వన్ పరీక్ష మధ్యాహ్నం ఒంటి గంట వరకు కొనసాగనుంది. మధ్యాహ్నం ఒంటి గంట తర్వాతే అభ్యర్థులను పరీక్ష హాల్ నుంచి బయటకు అనుమతిస్తారు.